డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారా లేదా? ఈయన పేదల మనిషి అని నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్యేని కారులో ఎక్కించుకొని ఊరేగాడా లేదా? ఇతను పేదల మనిషా కాదు, పేదల ద్రోహి, పేద దొంగ. దొంగ కూడా చిన్నవాడే. ఒక దళితుడు కరోనా సమయంలో మాస్క్ అడిగితే నువ్వు నన్ను అడగతావా అని వేధించి వేధించి పిచ్చివాణ్ణి చేసి చంపేసిన దుర్మార్గుడు ఇతను. అబ్దుల్ సలాం, నేను అబ్దుల్ కలాంని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా చేశాను. ఈ సైకో అబ్దుల్ సలీంని వెంటాడి వెంటాడి దొంగగా చిత్రీకరించి బతకలేక భయపడిపోయి కడాన భార్య భర్త ఇద్దరు పిల్లలు రైల్వే లైన్ మీద కట్టేసి ఆత్మహత్య చేసుకున్నారంటే ఎవరికి రక్షణ ఉందంటున్నా ఈ రాష్ట్రంలో? అందుకే వాళ్ళ అమ్మకే రక్షణ లేదు, వాళ్ళ చెల్లెలకే రక్షణ లేదు, వాళ్ళ బంధువులకే రక్షణ లేదు. ఇంకా పులివెందుల్లో అయితే ఇంక గొడ్డలే తిరుగుతా ఉంటుంది, ఇంటింటికి గొడ్డలు పంపిస్తాడు. అందుకే నోరు మూసుకొని ఓటేస్తున్నారు. అందుకే నేను ఒకటే చెప్తున్నా, రేపు ఐదు వేలు ఇస్తారు ఓటుకి, పదివేలు ఇస్తారు ఓటుకి. అది పాపిష్టి డబ్బులు. అది కాని మీరు కాని వాడితే, మొహమాట పడితే మీ జీవితాలు నాశనం అయిపోతాయి, మీ పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి. హెచ్చరించడం నా బాధ్యత, చెప్పడం నా బాధ్యత. ఇప్పటికైతే నాకు నూటికి నూరు శాతం నమ్మకం ఉంది, తూర్పు గోదావరి జిల్లాలో అన్ని సీట్లు మనమే గెలుస్తున్నాం, అనుమానమే లేదు. నువ్వు బెంజ్ కారు ఇచ్చినా నీకు ఓటేయరు మా వాళ్ళు, అవునా కాదా? నువ్వు కేజీ బంగారం ఇచ్చినా నీకు ఓటేయరు, అవునా కాదా?